కర్నూలు జిల్లా ఆదోని చోరీకి గురైన స్కార్పియో వాహనం స్వాధీనం. కర్నూలు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఐపీఎస్ ఆదేశాల మేరకు ఆదోని డిఎస్పీ శివనారాయణ స్వామి పర్యవేక్షణలో Adoni three town P S C R నాలుగు రెండు వేల ఇరవై నాలుగు యుఎస్ మూడు వందల డెబ్బై తొమ్మిది ఐపీసీ కేసుల్లో నేరస్తులను ముప్పై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఏడు గంటల నలభై ఐదు నిమిషంలకు సత్యసాయి జిల్లా హిందూపురం టౌన్లోని రహమత్పురంలో ట్రాఫిక్ మటన్ షాప్ ముందర మరియు ఆటోనగర్ సర్కిల్ దగ్గర నలుగురు ముద్దాయిలను అరెస్టు చేయడమైనది. ముద్దాయి పేర్లు ఎస్ఎం వసీం అక్రమ్ ఇరవై మూడు సంవత్సరాలు, తండ్రి రఫీక్, హిందూపురం సత్యసాయి జిల్లా. కమల్ అలీ వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, తండ్రి పేరు ఫజూర్, రోజ్ గ్రామం, ఎండ్రి తాలూకా, నుహు జిల్లా, హర్యానా రాష్ట్రం. మేవక్రమ్ వయసు ఇరవై రెండు సంవత్సరాలు, తండ్రి ఖుర్దురే, ఉత్తవర్ గ్రామం, పల్వార్ జిల్లా, హర్యానా రాష్ట్రం. ఆసిఫ్ ఇరవై నాలుగు సంవత్సరాలు, తండ్రి పేరు నౌమన్, ఉత్తవార్ గ్రామం, పల్వాల్ జిల్లా, హర్యానా రాష్ట్రం. ముద్దాయిలు అక్రమ్ మరియు ఇర్షద్ ఇద్దరు స్నేహితులు. వారి కూలి పని వలస జీవనం చేస్తూ జలసాకు అలవాట్లు పడి వాటికి డబ్బులు సరిపోక ఆర్థిక ఇబ్బందులున్నందున ఇద్దరు ఎలాగైనా అక్రమంగా డబ్బులు సంపాదించాలని నిర్ణయించుకుని వీరికి ఆరిఫ్ పరిచయమైన వారికి దూడలను దొంగతనాలు చేసే వారికి రోజుకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పాడు. అందుకు అందుకు ఆరిఫ్ హిందూపురానికి చెందిన ఫారూక్ మరియు అతని తమ్ముడు ఆ క్రమంలో మటన్ షాప్ వారు పరిచయం కలరు. ఒకటి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు హిందూపురానికి చెందిన ఫారూక్ అతని తమ్ముడు ఆ క్రమంలో పరిచయం చేశాడు. ఆ విధంగా ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు తేదీ రాత్రి సుమారు ఎనిమిది గంటలకు అక్రమ్, ఆరిఫ్, కమల్ అలీ, ఆసిఫ్లు Safari vehicle number A P zero two N triple three nine తీసుకుని బయలుదేరి ఆదోనికి వచ్చి ఆవు దూడలు మరియు ఫోర్ వీలర్ వెహికల్ కొరకు వెతుకుతుండగా ఒక ఇంటి ముందు కాంపౌండ్ గోడ పక్కన పార్కింగ్ చేసి ఉన్న Scorpio A P two one F six one zero two దాన్ని దానిని ఇలాంటి స్కార్పియో వెహికల్ ఉండే స్కార్పియో వెహికల్ వెనక డోర్ తెరిచి అందులో దూడలను వేసుకొని వెళ్ళవచ్చని స్కార్పియో దొంగతనం చేశారు. ఆదోని డిఎస్పి శివనారాయణ స్వామి ఆదేశాల మేరకు టూ టౌన్ సిఐ గోపి మరియు త్రీ టౌన్ సిఐ నరసింహరాజు, అలాగే తాలూకా సిఐ నిరంజన్ రెడ్డి వీరి ఆధ్వర్యంలో అరెస్టు చేసిన నలుగురు ముద్దాయిల వద్ద ఉన్న స్కార్పియో వాహనం A P twenty one F six one zero two చేయుటకు ఉపయోగించిన సఫారీ వాహనం number A P zero two N triple three nine seize చేయడం జరిగింది అంటూ ఆదోని డిఎస్పి శివనారాయణ స్వామి తెలియజేయడమైనది.
అంటే మాకు సీసీ ఫుటేజ్లో కనిపించింది. ఇప్పుడు వాళ్ళ కన్ఫెషన్లో చెప్పడం కానీ ఇన్వెస్టిగేషన్లో తేలింది కూడా.
సుమారుగా ఒక ఐదు మంది వ్యక్తులు వచ్చి కారులో నుంచి ముగ్గురు దిగి ఆ యొక్క వాహనమును కొంత దూరం నెట్టుకొని పోయి ఎవరో లేని ప్లేస్లో కొద్ది దూరం నెట్టుకొని పోయిన తర్వాత అంటే ఇంటి ముందర నుంచి నెట్టుకుని పోయిన తర్వాత వీళ్ళు ఒక తవేర వాహనంలో వచ్చినారు. ఆ తవేర వాహనానికి దారములతో కట్టి దాన్ని ఆ వాహనం ద్వారా లాక్కొని వెళ్ళారు. మళ్ళీ కొద్ది దూరం పోయినాక స్టార్ట్ చేసుకొని వీళ్ళు హిందూపురంకి పోయినారు. దాంట్లో మా టీంలు చాలా కష్టపడి హిందూపురంలో అది డిటెక్ట్ చేయడం జరిగింది. హిందూపురంలో ఆ రెండు వాహనాలను సీజ్ చేశాము. అక్కడనే ఒక నలుగురు మనుషుల్ని అరెస్ట్ చేశాము. ఈ వాహనం దానికి ప్రత్యక్షంగా దొంగతనంలో పాల్గొన్న ఒక ముగ్గురిని, ఈ దొంగతనానికి పరోక్షంగా సహకరించిన మరొక మరొక అతను ఆయన హిందూపురంలో అరెస్ట్ చేశాము. మరో ముగ్గురు పారిపోయినారు. వాళ్ళ కోసం కూడా సపరేట్ టీములు పెట్టాము. వాళ్ళని కూడా అతి తొందరలోనే పట్టుకుంటాము.
ఇప్పుడు ముద్దాయిల్ని ఎవరు పట్టుకోలేదు సార్?
నలుగురు ముద్దాయిలు అరెస్ట్ చే పట్టుకున్నాం.
పట్టుకోలేదు.
నలుగురు ముద్దాయిలు అరెస్ట్ చేసాము. రిమాండ్కి జ్యుడిషియల్ కస్టడీ పంపిస్తున్నాం.
అంటే ఇంకొకటి సార్, ఇప్పుడు మీ లిమిట్స్లో జరిగిన ఆ, ఇండ్లల్లో చోరీకి జరిగినటువంటి చోరీ జరిగింది కదా సార్ ఇండ్లల్లో, వాళ్ళని పట్టుకోలేదు అంటే ఇట్లా పెద్దవాళ్ళు వాటికి మాత్రమే మీరు పట్టుకుంటున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి.
విమర్శలు వస్తున్నాయి సార్.
ఇప్పుడు మా అదేనా ఇంకేమైనా ఉందా? ఓకే, మా ఇళ్ళ మా ఆదోని త్రీ టౌన్ లిమిట్స్లో దాదాపు డిసెంబర్ నెలలో ఒక నాలుగు ఇళ్లలో చోరీ జరిగింది. నాలుగు ఇళ్లలో చోరీ జరిగిన వాళ్ళు పట్టుకోవడం జరిగింది, రికవరీ చేయడం జరిగింది, వాళ్ళని రిమాండ్ పంపించడం జరిగింది. దాని తర్వాత గుడిసె కృష్ణమ్మ గారి యొక్క వాహనం ఉంది, ఇది కూడా మేము ఫిస్టేజ్కి తీసుకుని పట్టుకున్నాం. మా దగ్గర కేసులని ఆల్మోస్ట్ ఆల్ డిటెక్ట్ చేస్తున్నాం త్రీ టౌన్లో. గుడిసె కృష్ణమ్మ గారి యొక్క స్కార్పియో వాహనం దొంగతనం జరిగిన దానివల్ల మా ఎస్పీ కృష్ణకాంత్ ఐపీఎస్ సార్ ఆదేశాల మేరకు మా డిఎస్పీ శివనారాయణ స్వామి గారి ఆధ్వర్యంలో మేము one town, two town, taluka సిఐలు ఓ టీములు ఏర్పడి దీన్ని ఛేదించడం జరిగింది. ఈ యొక్క స్కార్పియో దొంగతనం అనేది స్కార్పియో కానీ స్కార్పియో దొంగతనం ఉపయోగించిన వాహనమును హిందూపూర్ పట్టణంలో రికవరీ చేయడం జరిగింది. ఈ దొంగ దొంగలను ఎవరైతే దొంగతనం చేసిన వచ్చిన వాళ్ళలో నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. మరో ముగ్గురు పారిపోయినారు. వాళ్ళ కోసం కూడా సపరేట్ టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు కూడా తొందరలోనే పట్టుకుంటారు.
అలాగే ఇంతకుముందు దొంగతనాలు జరిగినది, ఆ దొంగలు పట్టుకున్నారా? అంటే ఒక నాయకులు కాబట్టి వీళ్ళు జల్దీ పట్టుకున్నారు, ఆ దొంగతనాలు జరిగేంతవరకు పట్టుకోలేదు, అది ఒక రూమర్స్ ఉంది దాని.
ఇప్పుడే చెప్పాను కదా, అదే ఇంతకుముందు కూడా ఇప్పుడు డిసెంబర్లో మాకు ఆదోని పట్టణంలో నాలుగు ఇండ్లు లేదా ఐదు ఇండ్లు ఒకే నైటు సమ్ దొంగలు వచ్చి తిరుమల నగర్ ఆడ కొట్టారు. అది కూడా మేము ఫిస్టేజ్ తీసుకొని విత్ ఇన్ మంత్లోనే వాళ్ళని వాళ్ళు పట్టుకోవడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది, ప్రాపర్టీ ఇంటాక్ట్ రికవరీ చేయడం జరిగింది. వాళ్ళు ప్రజెంట్ జైల్లో ఉన్నారు, గిద్దలూరు జైల్లో ప్రజెంట్ ఉన్నారు.
సార్, ఇటీవల వరుస దొంగతనం జరుగుతున్నారు కదా సార్, దీనిపైన ఏం చెప్తారు సార్?
మా దేవుడు వచ్చి ఆదోని త్రీ టౌన్లో రెండు సార్లు జరిగిందండి. డిసెంబర్లో ఒకటి జరిగింది, దాన్ని ఛేదించాము. ఇప్పుడు గుడి గుడిసె కృష్ణమ్మ గారిది అది కూడా ఇరవై రెండో తేదీ, అంటే జస్ట్ ఒక పది పన్నెండు పది రోజుల ముందు జరిగింది. మేమంతా ఛాలెంజింగ్ తీసుకుని పది రోజుల్లోనే దాన్ని పట్టుకోవడం జరిగింది.
సార్, వీళ్ళు పట్టుబడ్డ వారిలో ఎవరు గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా సార్ వాళ్ళ పైన?
ఇప్పటికైతే మా విచారణలో అయితే పాత కేసులు ఉన్నట్లు ఏం తేలేదు.
అంటే వాహనాలు చోరీల కేసులు సార్, వేరే కేసులు?
యాక్చువల్గా మాకు విచారణ వచ్చి వీళ్ళు వచ్చి ఆవులు కానీ ఆవు దూడలు కానీ ఎద్దులు కానీ అంటే జంతువులు మూగజీవాలని దొంగతనం చేసి ఈ కళేబరాల షాపులకు అమ్ముతూ ఉంటారు. ఆ అమ్మే క్రమంలో వాళ్ళు ట్రాన్స్పోర్ట్కి ఈజీగా ఉంటుంది ఈ వాహనం. అంటే వాళ్ళు చెప్పడం కూడా మొదటిసారి అంటే కళేబరాలు అయితే అదే ఈ జీవాలు అయితే దొంగతనం చేస్తూ ఉంటాము, బట్ ఇదైతే వాహనం ఫస్ట్ టైం అని చెప్పి విచారణలో ఇంకా విచారణ కొనసాగుతాం.
ఎంతమంది?
అదే నలుగురిని అరెస్ట్ చేసాం, ఇంకా ముగ్గురు అబ్స్కాండింగ్ ఉన్నారు, వాళ్ళు కూడా తొందరలోనే పట్టుకుంటాం.
నిందితులను ఎక్కడ పట్టుకున్నారు సార్?
ఏమ్మా
నిందితులను ఎక్కడ పట్టుకున్నారు?
హిందూపూర్ పట్టణంలో పట్టుకున్నామమ్మా. హిందూపూర్ పట్టణంలో ఒక మటన్ షాప్ వద్ద వాళ్ళని పట్టుకోవడం జరిగింది.